Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ దినం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. హోషేయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరచుదును, వారి మీదనున్న నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా వారిని స్నేహింతును. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఉదయకాలం ప్రభు మనకిస్తున్న వాగ్దానం, మనల్ని ప్రభు గుణపరుస్తాననియు మరి మన మీద ఆయనకున్నటువంటి కోపము చల్లారిపోయిందనియు, అంతేకాక మనలందరినీ మనస్ఫూర్తిగా ప్రభువు స్నేహిస్తానని, అంటే మనతో స్నేహం చేసేదనని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మనం విశ్వాసఘాతుకులం కాకున్నట్లుగా, అవిశ్వాసులమో ఒకవేళ సంపూర్ణంగా విశ్వాసాన్ని విసర్జించేటటువంటి పరిస్థితులు మన జీవితాల్లో ఒకవేళ రాకుండగానో విశ్వాసఘాతకులంగా మనం కాకుండునట్లుగా దేవుడే మన యొక్క స్వభావాన్ని, మన అంతరంగాన్ని నూతన పరచెదను, గుణపరచెదను, అంటే చక్కగా దాన్ని మార్చేదనని ప్రభు మాట్లాడుతూ మరి ఆయన కోపము మన విషయమే చల్లారిపోయినని ప్రభు తెలియపరుస్తున్నాడు. ఆయన కోపము నిమిషం మాత్రమే కానీ ఆయన దయ ఆయుష్కాలమంతా. నిశ్చయంగా తెలిసి తెలవక చేసిన పొరపాట్లు, బలహీనతలను బట్టి ఒకవేళ ప్రభు కోపం మన మీద రవులుకొనినా అదొక నిమిషం అంతా మాత్రమే ఉంటుంది. కానీ తిరిగి మనం పశ్చాత్తాపంతో ప్రభు యొద్దకు రాగలిగితే ఆయన దయ ఎంతో గొప్పది. ఆయన దయ, ఆయన వాత్సల్యం ఆ కోపాన్ని అణచివేయునట్లుగా మన మీద ప్రభు విస్తారమైన కృపను, ప్రేమను, వాత్సల్యాన్ని కనపరిచే దేవుడు. అదే ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ప్రభు మాటకు లోబడదాం. ఆయన యొక్క ప్రేమ మన కుటుంబాలని దినాల్లో కమ్ముకుంటుండగా, తన కోపం ఆయన చల్లారిపోయినని సెలవిచ్చి ఉంటుండగా, మనస్ఫూర్తిగా ప్రభు మనల్ని స్నేహిస్తాను, మనతో స్నేహాన్ని కలిగి ఉంటానని తెలియపరుస్తుండగా, ఆయనే తన స్నేహములోనికి, సహవాసంలోనికి మనల్ని పిలుస్తుంటుండగా మనం ప్రభు సహవాసంలో కొనసాగుదాం, ప్రార్థనలో గడుపుదాం, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాం. ఆయనకు సమీపంగా ఈ యొక్క చివరి దినాల్లో మనం జీవించినట్లయితే నిజంగా దేవుడు ఉన్నతమైన ఆశీర్వాదాన్ని మన అందరి కుటుంబాలను దయచేయబోతున్నాడు. కాబట్టి ఆయన మాటకు లోబడదామా? ఈ శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మన జీవితంలో నెరవేర్చినట్లుగా ప్రార్థన చేసుకుందాం. మొదటిగా మనల్ని అందరినీ ప్రభు గుణపరుస్తానంటున్నాడు, మన స్వభావాన్ని మారుస్తానంటున్నాడు, తన కోపాన్ని తొలగించుకొని వాత్సల్యాన్ని, కనికరాన్ని మన మీద చూపించదని అంటున్నాడు. మనస్ఫూర్తిగా మనతో స్నేహాన్ని చేస్తానని ప్రభు తెలియపరుస్తున్నాడు. ఈ లోక స్నేహము, లోక ప్రేమలన్నీ మరి అల్పమైనవి, కొంతకాలం ఉండి చెదిరిపోయేవైతే ఏసయ్య ప్రేమ, ఆయన స్నేహం శాశ్వత కాలం ఉండేది. అట్టి శాశ్వత కాలమైన ప్రేమతో, స్నేహముతో ప్రభు నిన్ను స్నేహిస్తూ ప్రేమిస్తూ ఉండగా ఆయన సహవాసానికి లోబడదాం, ఆయనతో జీవిద్దాం. దేవుడున్నతమైన ఆశీర్వాదం మీ అందరి జీవితాల్లోనూ అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. Thank you Holy Spirit God. ఏసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా, వారు విశ్వాసఘాతకులు కాకుండానట్లుగా నేను వారిని గుణపరచెదనని మనస్ఫూర్తిగా వారితో స్నేహితునని ప్రభా మీరు ఇచ్చిన ఈ శ్రేష్టమైన వాగ్దానం బట్టి నీకు వందనాలు. నీ కోపమును ప్రభా చల్లార్చుకొని తండ్రి మా పట్ల నీ ప్రేమను, వాత్సల్యాన్ని ఉదయకాలం వాగ్దానం చేసినందుకు నీకు స్తోత్రాలు. మమ్మల్ని గుణపరిచే దేవుడు, సరియగు త్రోవలో మమ్మల్ని నడిపించే దేవుడు, అయ్యా మాతో స్నేహము చేసేవాడు, మా ప్రాణప్రియుడు. ఈ ఉదయకాల సమయం ఈ శ్రేష్టమైన వాగ్దానం ఏసునామములో నీ బిడ్డలందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. మంచి ఆలోచన దయచేయండి. నీ స్నేహములో, నీ సహవాసంలో ఎదిగే కృపను మా అందరికీ, నీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం. కోర్టు కేసులు, భూతగాదాలు, ప్రతి విధమైన అసమాధానం, భార్యాభర్తల మధ్యలో గొడవలు, డివోర్స్ వరకు వెళ్తున్న కేసెస్ ఏసునామములో ఇప్పుడే కొట్టివేయబడును గాక. కుటుంబాలు తిరిగి కట్టబడును గాక. అద్భుతములు జరుగును గాక. దీర్ఘకాలికమైన రోగములు, వ్యాధుల చేతున్న వారికి ఏసునామములో ఉదయకాలం విడుదల కలుగును గాక. వారిని గుణపరచండి అయ్యా, స్వస్థపరచండి ప్రభా. అయ్యా నీవే వారితో స్నేహముతో ప్రభా, అయ్యా ప్రేమతో దర్శించమని వేడుకుంటున్నాం. ప్రతి విధమైన బలహీనతలను కొట్టివేయమని ఈ ఉదయకాలం నీ బిడ్డలు తండ్రి చేయించిన వ్యాపారాలు, ఉద్యోగములు, వారి చదువులు, వారి ప్రయత్నములన్నీ ఏసునామములో దీవించబడును గాక. ఇంకా నీ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. వారి జీవితంలోని శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చమని ఏసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అని యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతుండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise the Lord.